అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఒక ముఖ్యమైన అదిరిపోయే గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరూ కూడా వీడియో షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే జీతం పెంపు. ఇక చూసుకున్నట్లయితే, ప్రభుత్వ జీతం పెంపు కోసం ఎదురు చూస్తున్నారు ఉద్యోగులు. తరుణంలో త్వరలోనే వారికి మోదీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పనుంది. జీతంలో డిఎను పెంచేందుకు 7వ పే కమిషన్ను ప్రకటించబోతున్నట్లు సమాచారం అయితే అందిందనమాట. అయితే డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్ మొదటి వారంలోనే చేయాల్సి ఉండగా అది కాస్త ఆలస్యమైంది. కానీ హర్యానా అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అయితే రాజకీయ లబ్ధి కోసం సెప్టెంబర్ చివరి వారంలో లేదా అక్టోబర్ మొదటి వారంలోనే ప్రకటన అయితే చేయడం జరుగుతుందన్నమాట. అయితే అసెంబ్లీ ఎన్నికలు అక్టోబర్ 5న జరగనున్నాయి. ఎన్నికల ముందు అధికార పార్టీలు ఓటర్లు ఆకర్షించేందుకు తాయిలాలు ప్రకటిస్తుంటాయి. ఈ క్రమంలో కేంద్రం మరియు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ ఉద్యోగులను ప్రసన్నం చేసుకున్నందుకు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది దీపావళికి ఒక వారం లేదా 2 వారాల ముందు ఉద్యోగులకి ఒక డిఏ ప్రకటిస్తూ వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఇంకా ముందస్తుగానే ఈ ప్రకటన అయితే వెలువడింది అన్నమాట. అయితే హర్యానా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ఇక దీనికి కారణమని చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.